ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamanthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వైశాఖ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం ఇంకా చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ శనివారం రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా వైకుంఠం నుండి దిగివచ్చి తన భక్తులను ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వైశాఖ శనివారం నాడు కొన్ని విధి విధానాలను పాటిస్తే జన్మజన్మల ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ శనివారం రోజున కొన్ని శుభగడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ వైశాఖ శనివారం రోజున ఎలాంటి పరిహారాలను పాటిస్తే వేంకటేశ్వరస్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చనే విషయాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు మీకు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఈ వైశాఖ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే పూజలకు వైశాఖ మాస పుణ్య ఫలితాన్ని మొత్తం పొందవచ్చు. భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ వైశాఖ శనివారం రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన శనివారం రోజున పూజా గదిలో పిండి దీపం వెలిగిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఏడు తరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి. ఈ వైశాఖ శనివారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. శనివారం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలు ప్రసాదిస్తాడు. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వైశాఖ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే ఈ శనివారం రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవితో పాటుగా రావి చెట్టులో కొలువై ఉంటాడట.
కాబట్టి ఈ శనివారం రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. అయితే ఈ శనివారం రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో నిండిపోతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఎంతో విశిష్టమైన ఈ శనివారం రోజున గోవుకు ఆహారం తినిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. తక్షణమే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక గోవు తోకను పట్టుకున్నా సరే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఈ శనివారం రోజున తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. ప్రతి శనివారం కాకికి ఆహారం పెడితే మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రోజున నల్ల చీమలు కనిపిస్తే నల్ల చీమలకు పంచదారను వేయండి. డబ్బు కష్టాలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. ఏదైనా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతుంటే శనివారం రోజున నల్ల కుక్కకు ఆహారాన్ని పెట్టండి. మీ సమస్యకు చక్కనైన పరిష్కారం లభిస్తుంది. వైశాఖ శనివారం రోజున చాలా నిష్టగా ఉండాలి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ శనివారం రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వైశాఖ శనివారం రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలా మంది జాతక దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ పని చేసినా అసలు కలిసి రాదు. అలాంటి వారు ఈ శనివారం రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేయండి. జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన హిందూ శాస్త్రాలలో నిమ్మకాయకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ శనివారం రోజున ఒక పచ్చి నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజాగదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఆ నిమ్మకాయని తీసి బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసొస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలా మంది నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే అలాంటి వారికి ఖచ్చితంగా నరదృష్టి సోకినట్లే. కాబట్టి శనివారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శనివారం రోజున ఆడవారు కొత్త గాజులను కొంటే మీ ఇంటిపై ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తించాలంటే ఈ వైశాఖ శనివారం రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకోండి. ఆడవారికి వైదవ్యం రాకుండా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. అలాగే ఆర్థిక పరంగా మీ భర్తకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా kanakadurgamanthrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.